Hi hello welcome back to Chinnama Vantillu. ఈ రోజు మనం చేసుకోబోయే రెసిపీ దోసకాయ రోటి పచ్చడి చేసుకోబోతున్నాం. వాటి ఈ రోజు మనం దోసకాయ పచ్చడి చేసుకోబోతున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు, నేను రెండు దోసకాయలు తీసుకున్నాను నేను రెండు దోసకాయలు తీసుకున్నానండి. రెండు టమాటాలు తీసుకున్నానండి. అది వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. స్పూన్ ధనియాలు తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఎనిమిది ఎల్లుల్లి గుడ్లు తీసుకున్నాను. శనగపప్పు తీసుకున్నానండి. మన దోసకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు. మనం దోసకాయ వేయించుకొని పచ్చడి చేసుకోవట్లేదండి, దోసకాయని కాల్చి పచ్చడి చేస్తున్నానండి. రెండు దోసకాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నానండి. డైరెక్ట్ గా ముక్కలు కటింగ్ చేసి వేపుకుని కూడా చేసుకోవచ్చు. ఇలా కాల్చుకొని చేసుకుంటే చాలా టేస్ట్ గా ఉంటదండి మనకి పచ్చడి. తినే కొలది తినాలనిపిస్తుంది మనకి. గ్రిల్లర్ ఏమైనా ఉంటే దాని మీద పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోండి. బాగా కాల్చుకోవాలండి మనం దోసకాయని. ఎగట అనేది వస్తుందండి దోసకాయలోంచి, అది పోయేంత వరకు కూడా మనం దీన్ని బాగా కాల్చుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కాల్చుకోవాలండి. మనం అన్ని కాల్చుకొని చేసుకుంటామండి. ఇలా పట్ పట్టుమని సౌండ్ వస్తుందండి మనకు కాలేటప్పుడు, ఏం కాదండి. మనకి దోసకాయలు ఒక పక్క కాలే కదండి, ఇలాగ రెండో పక్క కూడా అట్లా తిప్పాలండి. మొత్తం దోసకాయ మొత్తం కాలాలి మనకి. మనము దోసకాయలను చూసారా ఎలా కాల్చుకున్నాము, మొత్తం ఇలా కాల్చుకోవాలండి. అక్కడ పచ్చితనం లేకుండా కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇట్లా తొక్కంతా రిమూవ్ చేసుకోవాలండి చల్లారే. ఇప్పుడు మనం టమాటాలు పచ్చిమిర్చి రెండింటిని కూడా కాల్చుకోవాలండి. ఇలా రెండు వైపు తిప్పుకొని ఇలా కాల్చుకోవాలండి. రెండో వైపు కూడా కాలాలి మనకి. పచ్చిమిర్చి మనకి కాలిపోయండి, తీసేద్దామండి, మళ్ళీ మాడిపోతాయి. చూసారా, ఇలా కాల్చుకోవాలండి పచ్చిమిరపకాయలు కూడా. మిక్సీలోనైనా మీరు రుబ్బుకోవచ్చు, లేదంటే రోలు ఉంటే రోట్లోనైనా మీరు రుబ్బుకుంటే రోటి పచ్చళ్ళు ఇంకా టేస్ట్గా ఉంటాయండి. మనకి టమాటాలు కూడా కాలిపోయండి. బాగా కాల్చుకున్నాం టమాటాలను కూడా, వీటిని కూడా తీసేసుకుందామండి. ఇది చల్లారనిద్దామండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. శనగపప్పు వేసుకుందామండి ముందు. అలాగే ధనియాలు వేసుకుందాము, జీలకర్ర కూడా వేసుకుందామండి. వెల్లుల్లి మాత్రం పచ్చివే వేసుకోవాలండి, వేపుకోకూడదు. ఇది ఇలా వేపుకోవాలి. చింతపండు కొంచెం నీళ్ళేసి నానబెట్టుకోవాలండి మనం. ఇప్పుడు మనకి టమాటాలు పచ్చిమిరపకాయలు ఇలాగ ముటుకులు తీసుకోవాలండి మనం. పై తొక్కంతా ఇలాగ రిమూవ్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగ మనం రిమూవ్ చేసేసుకోవాలండి. ఈ పై తొక్కంతా ఇలా తీసేసుకోవాలండి దోసకాయ కూడా.
మన దోసకాయ మీద ఈ పొట్టుని ఇలాగా నైఫ్ తోటి తీసుకోవాలండి. తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలాగా పీల్ చేసి కొంచెం క్లీన్ చేసుకోవాలండి, లేదంటే దీని మెస్ అంతా మళ్ళీ మన కడుపులోకి వెళ్తుంది. నేను పీల్ చేసేసి కొంచెం దీన్ని క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. మనం దోసకాయని ఈ పిక్కల్ని వేరేగా తీసి పడేయాలండి. ఈ పిక్కలతో పాటు మనం పచ్చడి చేసుకోకూడదు. టమాటాలో మధ్యది ఇలా తీసేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే తొందరగా రుబ్బుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందండి. ఇలాగా రోటి పచ్చడి మనం రుబ్బుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు అండి. ఇవి కొంచెం నలిగాక ఇప్పుడు టమాటా దోసకాయ ముక్కలు వేసుకొని రుబ్బుకుందామండి. మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఉప్పు సారలేదండి, కొంచెం ఉప్పు వేస్తున్నాను. అలాగే నానబెట్టుకున్నాను కదండి చింతపండుని. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు తీసుకొని ఇలా వేసుకుందామండి. చింతపండు గుజ్జు తప్పించి అస్సలు వాటర్ వేయలేదండి నేను, ఎందుకంటే మనకు దోసకాయ నీరు శాతం ఎక్కువ ఉంటది కదండి, అందుకని చాలా టేస్ట్గా ఉంటాయండి పచ్చళ్ళు మాత్రం. పచ్చడిని పోపు వేసుకుందాము. పచ్చడిని పోపు వేసుకుందామండి. ఆవాలు వేసుకుందాం, కొంచెం మినపప్పు, శనగపప్పు, ఇంగు వేస్తున్నానండి. ఇంగు వేసుకొని కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి అండి, చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇప్పుడు పచ్చడి వేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. dosakaya pachadi రెడీ చేసుకున్నామండి. చక్కగా వచ్చిందండి మనకి పచ్చడి. దోసకాయ రోటి పచ్చడి అండి ఇది. మనం దోసకాయ రోటి పచ్చడి చేసుకున్నాము. చక్కగా అన్నంలోకైనా చపాతీలోకైనా పుల్కాల్లోకైనా చక్కగా మనకి బాగుంటుందండి దోసకాయ రోటి పచ్చడి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లన్నీ మీకు వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching Chinnama Vantillu.